సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కి స్వాగతం. ఒక అమ్మాయి కాల్ చేశారు, సార్ నేను బయోసైన్స్ A P D S C రాశాను, తర్వాత నాకు ఏంటంటే అరవై మార్కులు అయితే గ్యారంటీ వస్తాయి సార్ అని చెప్తున్నారు. ఎనభైకి ఎనభైకి అరవై మార్కులు వస్తాయి, మరి నాకు టెట్లో పదకొండు మార్కులు కలుస్తాయి, అంటే ఆల్మోస్ట్ సెవెంటీ వన్ ఉంది. మరి నాకు జాబ్ వచ్చే అవకాశాలు ఉందా, నేను పోటీలో నిలబడతానని అడుగుతున్నారు. చాలా క్రిటికల్ క్వశ్చన్ అడిగారు. అందులో ఏమంటున్నారంటే నేను నాన్ లోకల్లో అప్లై చేశాను, ఏదో డిస్ట్రిక్ట్లో హైయెస్ట్ పోస్ట్ ఉన్నాయట, అక్కడ అప్లై చేస్తున్నా అని చెప్పారు. ట్వంటీ పర్సెంట్ పోస్టులు ఉంటాయి. సో జాబ్ వస్తుందా రాదా ఇప్పుడే మనం చెప్పడం కష్టం ఎవరికి కూడా. కొందరు అడుగుతారు, సార్ కట్ ఆఫ్స్ ఎంత ఉంటాయి, కట్ ఆఫ్ ఎక్కడ ఉంటుంది సార్, జాబ్ ఎక్కడ వస్తుంది, ఎన్ని మార్కులు వస్తే జాబ్ వస్తుంది. Really it is a very very critical thing. ఎవరైనా కూడా ఆ గీడి దాకా వస్తే జాబ్ వస్తుంది, ఇది ఇది కట్ ఆఫ్ ఇది అని చెప్తే మాత్రం దయచేసి ఎవ్వరు కూడా నమ్మకండి. ఎందుకంటే మామూలుగా ఇంకా కీ రాలేదు, very very important. Main key వచ్చిన తర్వాత, రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుంది. ఉండొచ్చు, మీ అంచనా తగ్గట్టే రావచ్చు. అదేవిధంగా నార్మలైజేషన్ ప్రాసెస్ కూడా ఉంది, మీకు తెలిసిందే. నార్మలైజేషన్ ప్రాసెస్లో సార్ మార్కులు తగ్గుతాయా పెరుగుతాయా? తగ్గొచ్చు, కొన్ని మార్కులు రావచ్చు, కొన్ని మార్కులు అది వేరే. నార్మలైజేషన్ ప్రాసెస్లో కొంచెం అటు ఇటు మనకున్న అనుకున్న దానికి two three marks three four marks అట్లా తేడా అవకాశం ఉంది, లేదా ఈక్వల్ కూడా ఉండొచ్చు. అంతేకాకుండా ఫైనల్కి మళ్ళీ కీ వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాం, మనం ఆబ్జెక్షన్స్ పెడతాం. ఏ లేదు సార్ ఇది ఈ ఆన్సర్ రైటు, కానీ అందులో కీలో రాంగ్ వచ్చింది, లేదా కీలా రెండు ఆన్సర్స్ రైటు కానీ మీరు ఒకదానికే మార్క్ ఇచ్చారు, అట్లా రకరకాలుగా ఉంటాయి. సో అట్లా ఆబ్జెక్షన్స్ కూడా మనం చెప్పే అవకాశం ఇస్తుంది A P D S C వారు ఇస్తారు. సో ఖచ్చితంగా అట్లా కూడా మనకేమైతే అంటే స్కోర్లో ఎక్కువ మార్పు రాదు, బట్ ఒక రెండు మూడు మార్కులు అట్లా కూడా చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ పరిగణనలు తీసుకున్నట్టయితే ఎట్లా చెప్తాం కట్ ఆఫ్ ఇక్కడ కట్ అవుతుందని. అదేవిధంగా రెండో అంశం కూడా ఇంకోటి వెరీ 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 క్రిటికల్ ఏంది అంటే డి ఇవి డిఎస్సికి అంటే పేపర్లు ఎట్లా ఉంటాయి అంటే మామూలుగా డిస్ట్రిక్ట్ అంటే కామన్గా జరిగింది, ఇది కామన్ పేపరే మన వాళ్ళు కోరుకున్నారు. కొందరు అడిగారు ఏ జిల్లాకు ఆ జిల్లా ఇవ్వాలన్నట్టు అన్నారు, కానీ అట్లా డిసైడ్ అట్లా చేయలేదు, కామన్గా పెట్టారు. టఫ్ అనేది యావరేజ్గా దాదాపు తీసుకుంటే రెండు సెషన్స్ జరిగాయి. ఇప్పటి వరకు కూడా మార్నింగ్ సెషన్స్ అయినా ఈవినింగ్ సెషన్ అయినా ఒకటి బాగా ఈజీ ఉంది, లేదు సార్ బాగా టఫ్ ఉంది అనేది లేదు. మార్నింగ్ సెషన్ ఎట్లుందో ఈవినింగ్ సెషన్ కూడా దాదాపు అట్లా అదే విధంగా ఉన్నది. ఏవో కొన్ని బిట్స్ అట్లా ఉండొచ్చు కదా అని తప్పితే ఓవరాల్గా తీసుకున్నట్టయితే చాలా ఎక్సలెంట్గా మామూలుగా పేపర్ సెట్టర్స్ మాత్రం సూపర్గా తయారు చేశారు. సో వారిని హృదయపూర్వకంగా అభినందించాల్సిందే, డిపార్ట్మెంట్ను కూడా అభినందించాల్సిందే. సార్ ఒక పేపర్ చాలా ఈజీ వచ్చింది సార్, ఒక పేపర్ టా చాలా టఫ్ ఉన్నది సార్, లేదా అట్లా ఇట్లా అనేది ఏం లేదు. జనరల్గా మనం చూస్తున్నాం కాంటెంట్ అయితే డిఫికల్టీ ఉన్నది. డిఫికల్టీ లెవెల్ ఎక్కడ కనబడుతుందంటే కాంటెంట్లో కనబడుతుంది. ప్రశ్న అల్కానే ఉంది కానీ ఆన్సర్లో తీసుకున్నట్టయితే అందులో ఎట్లా ఉన్నాయంటే క్వశ్చన్ ఎట్లా ఫ్రేమ్ చేశారంటే నాలుగు క్వశ్చన్లు ఆ ఒక్క క్వశ్చన్ చేస్తే సార్ మీరు నాలుగు క్వశ్చన్లు చేసినట్టే అంటున్నారు.
టైం టేకింగ్ ప్రాసెస్ అంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అభ్యర్థికి అగ్ని పరీక్ష కాంటెంట్లోనే, అంటే ఫార్టీ మార్క్స్ ఫార్టీ మార్క్స్ అంటే ఎనభై క్వశ్చన్లు అగ్ని పరీక్షతోటే ఉన్నాయి. నెక్స్ట్ పెడగాజీ కొంచెం ఈజీ అనే చెప్తున్నారు. కాంటెంట్తో పోల్చినప్పుడు పెడగాజీ కొద్దిగా ఈజీ అంటున్నారు. అంటే బాగా ఈజీ కాదు, కొంచెం ఈజీ. మరి అట్లా డైరెక్ట్ బిట్స్ ఏం లేవు, ఒకటో రెండో ఉండొచ్చు, కానీ డైరెక్ట్ బిట్స్ కాకుండా మామూలుగా అభ్యర్థి యొక్క ఎబిలిటీని పరీక్షించే విధంగానే ఉన్నది పెడగాజీ కూడా. సో ఇవన్నిటి బట్టి చూస్తే ఏమవుతుంది అంటే మనకు మామూలుగా కట్ ఆఫ్ అనేది ఎవరు చెప్పినా అసత్యమే అవుతుంది, ఇక్కడికే కట్ అవుతుంది. అదేవిధంగా మనకు ఎట్లా ఉంటుందంటే కేటగిరీ ఉంటుంది. మామూలుగా ఓపెన్ కోటా ఉందామా, మనం ఓపెన్లో వస్తామా, మన రిజర్వేషన్ ఏంది, ఇందులో ఏ కేటగిరీ వస్తుంది అనేది మనకు తెలిసిందే. సో అందులో మనకు ఎంతమంది ఉన్నారు, పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎక్కువ పోస్టులు ఉంటే కట్ ఆఫ్ తగ్గుతుంది, తక్కువ పోస్టులు ఉంటే కట్ ఆఫ్ పెరుగుతుంది. పేపర్ టఫ్ ఉంటే కట్ ఆఫ్ తగ్గుతుంది, పేపర్ ఈజీ ఉంటే కట్ ఆఫ్ పెరుగుతుంది. సో ఇట్లా రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి, ఒకటే దానిలో ఉండదు. మన మరి మన కేటగిరీలో ఎన్ని ఉన్నాయి పోస్టులు, ఉన్నాయి చాలా ఉన్నాయి, చాలా ఉంటే కట్ ఆఫ్ తగ్గుతుంది. కొన్ని ఉన్నాయి, కొన్ని జిల్లాలలో ఎస్జిటి పోస్టులు తక్కువ ఉన్నాయి, మూడు వందలు నాలుగు అట్లనే ఉన్నాయి. కర్నూలులో తీసుకుంటే పోస్టులు పద్నాలుగు వందలు పదిహేను వందలు అట్లా లోకల్కి వచ్చేసరికి చాలా ఉన్నాయి. మరి అక్కడ ఎట్లా ఉంటుంది కంపారిటివ్లా లోకల్లో తీసుకుంటే కట్ ఆఫ్ అనేది సహజంగానే తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుంది అంటే నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి. ఎక్కడైతే కొన్ని జిల్లాలలో పోస్టులు తక్కువగా ఉన్నాయి అక్కడ కట్ ఆఫ్ పెరుగుతుంది. అది కేటగిరీ లోపల కావచ్చు, లేకపోతే ఓపెన్లో కావచ్చు. కర్నూలుతో కంపేర్ చేసుకుంటున్నాం మనం. మరి కర్నూలు లోపల ఎట్లా ఉంటుంది అని తీసుకున్నట్టయితే ఎక్కడైనా కూడా అది ఓపెన్ కేటగిరీ కానీ మామూలుగా ఓపెన్లో కావచ్చు లేదా కేటగిరీలో కూడా కావచ్చు, కట్ ఆఫ్ అనేది మనకి ఎట్లా ఉంటుందంటే కొంత తగ్గుతుంది, బాగానే కాదు. ఒక్కొక్కసారి ఎట్లుంటుంది అంటే ఒకటే పాయింట్ దగ్గర పాయింట్ వన్ టూ చివరికి వచ్చేసరికి క్రిటికల్ అవుతుంది. ఒక్కొక్కసారి హయ్యెస్ట్ పోతుంది, డెబ్బై ఐదు అనుకోండి ఉదాహరణగా, సెవెంటీ ఫైవ్ ఫస్ట్ ర్యాంకర్కి వచ్చింది అనుకోండి, next seventy one seventy two seventy వరకు ఒక ఉంటారు, ఒక పది మంది ఇరవై మంది ముప్పై మంది ఉండొచ్చు, ఎక్కువనే ఉండొచ్చు, ఉండరని అంటలేం. కానీ ఒక్క మార్కు దగ్గరనే వంద వంద యాభై అట్లా అట్లా వస్తారు అన్నట్టు, అట్లా ఉంటుంది. యాభై మంది అరవై మంది ఒక ఒక మార్క్ లెవెల్కి వచ్చేసరికి ఇక ఈక్వల్ కాంపిటీటర్స్ ఉంటారు. అక్కడ అక్కడ అగ్ని పరీక్ష ఇక point one point two seventy one point అట్లా సిక్స్టీ నైన్ అన్నిట్లో వస్తుందంట. అన్నిట్లో అంతే ఉండదు, కేటగిరీలో కూడా తేడా వస్తుంది. సో కాబట్టి దయచేసి అందరికి కూడా విజ్ఞప్తి, మీరు అందరూ కూడా ఇప్పుడు అమ్మాయి కూడా అదే చెప్పాం, ఇప్పుడు మనం మాట్లాడింది చెప్పడం జరిగింది. మీరు పోటీలనైతే ఉంటారనిపిస్తుంది, సెవెంటీ వన్ అంటున్నారు కాబట్టి you may be in the competition, కంపల్సరీగా కాంపిటీషన్లో ఉంటారు. ఆ అమ్మాయి చెప్తున్నారు, సార్ నేను కాంటెంట్ బాగా చేశాను, పెడగా బా పెడగాజీ కూడా బాగా చేశాను. వారు చెప్తున్న అంశం ఏంటంటే కాంటెంట్ ఇంకొకసారి రివిజన్ చేసి ఉంటే, వారు ఏదో సిఆర్టీగా పనిచేశారట, పనిచేస్తున్నారట, సార్ నాకు టైం దొరకలేదు, ఇంకొక వన్ మంత్ టైం కనుక నేను ఇచ్చినట్టయితే ఇంకో కొన్ని మార్క్స్ నాకు వచ్చేటి ఒకటి క్లాసిఫికేషన్ బయోసైన్స్ వారిది ఏదో వర్గీకరణం పైన బుక్ రాశారట, టాక్సానమీ దానిపైన బుక్ రాశారు. ఆ బుక్ ఎవరు రాశారని చెప్తున్నాడు. అంటే నేను పొరపాట్ల బెంతామ్ అండ్ హుకర్ పెట్టినా కానీ కాదు, అది వేరే వాది, నాకు అది అట్లనే పోయింది. నేను ఇంకొకసారి చదివి ఉన్నట్టయితే నేను తప్పనిసరిగా ఆ బిట్కు కరెక్ట్ ఆన్సర్ పెట్టావు. అవి ఇట్లాంటి క్రిటికల్ బిట్స్ అన్నట్టు, జాబు తెచ్చేటి పోగొట్టేటి గవే బిట్స్ మనకు. ఎవరైతే రివిజన్ చేసుకున్నారో ఎవరైతే రివిజన్ చేసుకున్నారో చేసుకుంటున్నారో వాళ్ళకి లాభం జరుగుతుంది. మొదటికెళ్ళి మనం అంటే జనరల్గా మన అంచనా ఏంటంటే కాంటెంట్ పెడగాజీ వెరీ వెరీ ప్రాణం మనకు. సైకాలజీ కూడా ఈజీగా ఉంది, ఇప్పుడు స్కోర్ చేసుకునేటివి మన చేతిలో ఉన్న బిట్స్ కదా. జీకే కరెంట్ అఫైర్స్ స్టాక్ జీకే లెక్కలు అడుగుతున్నారు, అదేవిధంగా పిఐ కూడా మనకు బాగానే అడుగుతున్నారు. అది తెలుగు సంస్కృత అకాడమీ బుక్స్ దయచేసి ఎవరి దగ్గర ఉంటే చూడండి. ఎంతసేపు చదువుతారో గంట సేపు చదువు చదివిందే అయ్యో మేము మళ్ళీ కొత్తగా మొదలు పెడతాం అనుకోకండి, జస్ట్ అట్లా గ్లాన్స్గా వెళ్ళండి. లేకపోతే కూడా టెన్షన్ పడకండి, లేకపోయినా టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. So I wish all the success అండి. ఏదైనా మళ్ళీ మనం ఏంది అంటే ఈ కట్ ఆఫ్ల విషయం కానీ దేని కానీ దయచేసి ఒక్కరిని నమ్మకండి. ఒక చా అని ఒకటేసారి గ్యాస్ మనం అయ్యో డీలా పడిపోకండి, వాళ్ళు అట్లా అన్నారు సార్, వీళ్ళు ఇట్లా అన్నారు సార్, ఆ ఛానల్ అది వస్తుంది ఈ ఛానల్, ఎవడ భగవంతుడు కూడా చెప్పలేడు మీ కట్ ఆఫ్ ఎంత అనేది. నో వన్ can tell, ఎందుకంటే అన్నీ నిక్షిప్తమవుతాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా మీకు తెలిసిందే అవి వస్తాయి. బట్ కూల్గా ఉండండి, ఇంత కష్టపడ్డారు రాశారు, మళ్ళీ టెన్షన్ ఎందుకు పడతారు, అన్నెసరి అంటే హాయిగా మంచిగా కూల్గా ఉండండి. మేము చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు అట్లా అంతే కదా. సో మిగతా ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా మంచిగా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కానీ కీలకం కీలకం ఏంటంటే కాంటెంట్ పెడగాజీ. మిగతాయి కాదా కాదా అది మీరు చదువుతున్నారు, గ్యారెంటీ వస్తుంది, మంచిగా సాధిస్తారు. ఏది పిఐ కానీ సైకాలజీ కానీ జీకే దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. తర్వాత కాంటెంట్ పెడగాజీలో కూడా క్వశ్చన్స్ క్రిటికల్గా అడుగుతున్నారు, క్వశ్చన్స్ క్రిటికల్గా వస్తున్నాయి. ఎగ్జామినేషన్లో టైం మెయింటెనెన్స్ చాలా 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 ముఖ్యం, జాగ్రత్త. ఏ కొంచెమైనా స్కిప్ అయిపోతారు, పది ఇరవై నిమిషాలు పోయినా అంటే మనం ఒక ఒక బ్రాంచ్ ఎగిరిపోతుంది, అది దేనికో దానికి ఇవ్వాల్సిన టైం పోతుంది. కాబట్టి కొంచెం చూసుకోండి, దయచేసి రివిజన్ చేసుకోండి. I wish all the success. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six eight. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం దయచేసి మర్చిపోవద్దు. తప్పనిసరిగా మీకు మోటివేషన్కి సంబంధించిన వీడియోస్ కావచ్చు, లేదా సైకాలజీకి సంబంధించిన వీడియోస్ మనలో ఉన్న మన ఛానల్లో ఫ్రీగా దొరుకుతాయి. అదేవిధంగా పిఐకి సంబంధించిన వీడియోస్ చేసాం, కామన్ పెడగాజీకి సంబంధించిన వీడియోస్ కూడా మన దాంట్లో ఫ్రీగా ఉన్నాయి. చాలా స్టాండర్డ్ వీడియోస్ మీకు తెలిసింది, మీరు ఒకసారి చూస్తే చాలు, మీకు నచ్చితే చూడు చూడండి. సో అదేవిధంగా మన ఛానల్ని కూడా మీ మిత్రులకు పరిచయం చేయాలని వేడుకుంటూ వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you అండి, thank you very much.